దక్షుడు. భోగభాగ్యాలతో తులతూగుతూ స్వర్గ సుఖాలు అనుభవిస్తూ వాటిల్లో ఆనందం లేదని అన్నింటినీ పరిత్యజించి సత్యాన్వేషణ కోసం అడవులకు వెళ్లిన గొప్ప త్యాగశీలి. కఠోర దీక్ష, బోధివృక్షం కింద మహాధ్యానం చేసి జ్ఞానం పొందాడు ఆయన. అనంతరం తన జ్ఞాన యజ్ఞంతో శోధించి సాధించిన ఫలాలతో దుఃఖంలో ఉన్న మనిషికి మార్గ నిర్దేశం చేసిన మహాబోధకుడు బుద్ధుడు. పుట్టడం, పెరగడం, గిట్టడం అనే ఆ మూడు జీవన ప్రక్రియల్లో పడి మానవుడు తన దారేదో తెలియక తికమక పడుతున్న రోజుల్లో, సుఖదుఖాల మధ్య నలుగుతున్న తరుణంలో దారి చూపిన తథాగతుడు ఆయన. బుద్ధుడు తాను దేవుణ్ణని చెప్పలేదు. తనను తాను అలా ఆరాధించవద్దన్నాడు. ఒక మార్గం అందించాను, అది నా అనుభవంలోంచి పుట్టింది, దాన్ని మీరు అనుసరించి జీవిత సత్యం తెలుసుకోవచ్చు అని ప్రజలకు ఆయన బోధించాడు. విశ్వాసం కంటే అవగాహనకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చాడు. ఇది సశాస్త్రీయమైనది, నేను చెప్పానని మీరు నమ్మాల్సిన